క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తనల గ్రంథం 62వ అధ్యాయం. ఈ దినం మన ధ్యానాంశం దావీదు రచించినటువంటి ఈ కీర్తన సహాయం కొరకు, దేవుని కొరకు ఎదురు చూడుటకు సంబంధించి. సర్వసాధారణంగా దావీదు చేసే పని, చెప్పే మాట మొదటి వచనంలో, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. ప్రతి సందర్భంలో తనను తను నమ్ముకొనక, మనుషుల మీద ఆధారపడక దేవుని మీద ఆధారపడటం దావీదుకు పరిపాటి. అయితే దావీదు వింటున్నటువంటి వారికి ఒక సలహా ఇస్తున్నాడు. 8వ వచనంలో ఇలా రాస్తున్నాడు, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయం. ఇక 9వ వచనంలో అంటున్నాడు, అల్పులైన వారు వట్టి ఊపిరై ఉన్నారు, గనులైన వారు మాయాస్వరూపులు, త్రాసులో వారందరూ తేలిపోదురు. అల్పులైన గనులైన బలాత్కారులైన దోచుకొని వారైనా వీరెవరిని నమ్మొద్దు అంటున్నాడు. వారందరూ త్రాసులో తేలిపోదురు అని రాస్తున్నారు. మనుషులు ఎందుకు త్రాసులోనికి వెళ్తున్నారు? ఇది వ్యాపారం కొరకు ఉపయోగిస్తున్నటువంటి త్రాసుగా సుమా. దానియేలు గ్రంథంలో మీకు జ్ఞాపకం ఉందా? రాసైనటువంటి నెబుకద్నెజరు గర్వించి నా బలాధికారము నా ప్రభావము అంటూ మాట్లాడాడే తన రాజ్యానికి సంబంధించి. అతని గర్వాన్ని బట్టి దేవుడు అతన్ని అణచి మనుషుల చేత అతడు తరమబడి పశువులాంటి మనసు గలవాడై కొంతకాలం ఒంటరిగా తాను బ్రతుకుతూ దేవుని యొక్క శిక్షాకాలం ముగిసిన తర్వాత అతనికి తిరిగి దేవుడు మానవ హృదయాన్ని ఇస్తే అక్కడ మనుషులందరూ ఆ విషయాన్ని చూసి చాలా ఆశ్చర్యపడ్డారు, దేవునికి మిగులు భయపడ్డారు. అయితే అతని కుమారుడైనటువంటి బెల్షస్సరు ఈ సంగతిని మనసులో ఉంచుకొనక దేవుని ఎదుట దేవుని కంటే తనను తాను హెచ్చించుకుంటూ తన తండ్రి అయిన నెబుకద్నెజరు యెరూషలేము మీదకి దండెత్తినప్పుడు యెరూషలేము దేవుని మందిరంలోని ఉపకరణములన్నింటినీ కొల్లసొమ్ముగా పట్టుకొని వచ్చి తన రాజ్యంలో ఉంచుకున్నాడే, వాటిని అపవిత్రం చేశాడు. తన రాజ్యంలో 1000 మందికి అధిపతులకు గనులైన వారికి విందు చేస్తున్నాడు. తన రాణులతో ఉపపత్నులతో కలిసి త్రాగుతున్నాడు. నిశ్చయముగా అతని గర్వం అణుచుటకు దేవుని హస్తము దిగిరానే వచ్చింది. అతని గోడపైన మెనే మెనే టెకెల్ ఉఫార్సిన్ అని రాయడం మొదలుపెట్టింది. ఆ రాత, ఆ యొక్క అద్భుతకరమైన కార్యం చూసి రాజుతో సహా రాజ్యమంతా గడగడ వణికిపోయారు. రాజు సముఖంలో ఉండే జ్ఞానులు కానీ, ఇక గారడి విద్య గలవారు, అలాగే జ్యోతిష్యులు ఎవరి వల్ల అది చదవడం చేత కాలేదు, దాని అర్థం చెప్పడం చేత కాలేదు. అయితే భక్తుడైన దానియేలు అంశాన్ని రాజుకు వివరించాడు. అందులో ఒక మాట మెనే మెనే టెకెల్ అనే అందులో ఒక మాట టెకెల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తూచగా నీవు తక్కువగా కనబడితివి. అగ్నిలో పుటము వేసేంత వరకు ప్రతి వారి బంగారు మంచిదే. పుటం వేసినప్పుడే కదా దాంట్లో మస్ట్ ఎంత ఉందో తెలుస్తుంది. అందుకే దావీదు అంటున్నాడు, గనులు, అధిపతులు, గొప్పవారు అందరూ మాయస్వరూపులే. అందుకే మీరు మనుషులను నమ్మొద్దు, వారు దేవుని త్రాసులో నిలవలేరు. ఇదిగో ఎవరు మనకు ఆశ్రయంగా ఉన్నారో ఆయన సన్నిధిలో మీ హృదయాలను కుమ్మరించండి. హృదయం కుమ్మరించి చేసే ప్రార్థన ఏ విధంగా ఉంటుందో మన జ్ఞాపకం ఉంది కదూ. సమూయేలు మొదటి గ్రంథంలో మొదటి అధ్యాయంలో మనం చూస్తాం, గొడ్రాలైనటువంటి హన్నా దేవుని మందిరంలో మత్తురాలై ప్రార్థిస్తూ ఉంది అట. వాస్తవానికి ఆమె మత్తురాలు కాలేదు. యాజకుడైనటువంటి ఏలి కూడా పొరపడ్డాడు. మద్యం సేవించి మందిరానికి వచ్చావా అన్నట్టుగా మందలించబోయాడు. హన్నా అంటుంది, నేను మత్తురాల్ని కాదు, నా హృదయం దేవుని సన్నిధిలో కుమ్మరించి నాకున్న వ్యాకులమును బట్టి నేను ప్రార్థిస్తున్నాను అని. మీ ప్రార్థన ఎలా కొనసాగుతుంది? విలాప వాక్యాల్లో 2వ అధ్యాయము 19వ వచనం కూడా ఇలా అంటుంది, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ఈ విధంగా చేయబడే మనపూర్వకమైనటువంటి ప్రార్థన, యాకోబు భక్తుడు చెప్పాడు కదా చివరి అధ్యాయంలో, అటు ప్రార్థన బహు బలము గలదే ఉంటుందట. దావీదు అంటున్నారు, కొందరు మనుషుల్ని నమ్మితే మరికొందరు ధనం మీద ఆధారపడతారట. అందుకే ఈ కీర్తన 62లో 10వ వచనంలో అంటున్నాడు, బలాత్కారమందు నమ్మిక ఉంచకుడి, దోచుకొనుట చేత గర్వపడకుడి, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి. మార్కు సువార్త 10వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో చెప్పిన మాట, తమ ఆస్తి యందు నమ్మిక ఉంచువారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభం. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వచ్చింది? నిత్యజీవం పొందుటకు నేనేం చేయాలని హుందాగా ఒక ధనవంతుడు ప్రభువును సమీపించాడు. నీకున్న ఆస్తి అంతా అమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించమని ప్రభు సలహా ఇస్తే అతడు మిగులు ఆస్తిపరుడు గనుక మూతి ముడుచుకొని తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదని ప్రభు చెప్పాడు లూకా సువార్త 12వ అధ్యాయంలో. ఆ అంశం వారికి అర్థమయ్యేందుకు ఒక పారబుల్, ఒక ఉపమానం కూడా చెప్పాడు. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండింది. అతడు ఏమంటున్నాడు? నా పంట కూర్చుకుంటూ నాకు స్థలం చాలదు కనుక నేనేం చేతును? నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యం అంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించు, తినుము, త్రాగుము, సంతోషించుము అని చెప్పుకుంటాడట. అయితే దేవుడు అంటున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవరి వశమవుతుంది? ఇలా ఉపమానం చెబుతూనే ఒక స్టేట్మెంట్ ఇస్తారు ప్రభువు, దేవుని ఎడల ధనవంతుడు కాక తమ కొరకే సమకూర్చుకున్నవాడు ఇలాగే ఉంటాడని.
మరి కొందరేమో ధనాన్ని నమ్ముతున్నారు, ధనం ఉంటే సమస్తము జరిగిపోతుంది అనుకుంటున్నారు. మరికొందరేమో మాయా స్వరూపులైనటువంటి అధిపతులు, అధికారులు, మనుషుల మీద ఆధారపడుతున్నారు. దావీదు అంటున్నాడు 62వ కీర్తన 5వ వచనంలో, నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా ఉండుము, ఆయన వల్లనే నాకు నిరీక్షణ కలుగుచున్నది. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది. వాక్యం వింటున్నటువంటి జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికించుడి. ఆయన సన్నిధిలో మీ హృదయములను కుమ్మరించండి. బలము ఆయనదే, కృపయు ఆయనదే కదా. ప్రభువు మీ ఆత్మకు తోడైండును గాక, కృపయు మీకు తోడైండును గాక. God bless you, God bless you.